మార్చి ఇరవై ఒకటవ తేదీని ప్రపంచ కవితా దినోత్సవంగా యునెస్కో గుర్తింపునిచ్చిందని వరల్డ్ పీస్ సంస్థ ప్రతినిధి సిరాజుద్దీన్ అన్నారు.
ఆ, నా పేరు సిరాజుద్దీన్. ఆ, నేను World Peace Festival Society International ఆ, ఫౌండర్ను, చైర్మన్ను. వీరు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రొఫెసర్ సురేష్ లాల్ గారు, వారు రవికుమార్, డాక్టర్ ఆచార్య రవికుమార్ గారు, ఆ, వరంగల్ ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వారు. వీరు వీపనపల్లి రవికుమార్ గారు మా స- సెంట్రల్ బాడీ సభ్యులు. మా సంస్థ ఈ నెల మార్చి ఇరవై ఒకటిన ఆ, ప్రపంచ కవితా దినోత్సవం వస్తున్నది. ఆ సందర్భంగా ఆ, గతగా కొన్నేళ్లుగా మేము ఆ కవి సమ్మేళనాన్ని మా సంస్థ పక్షాన నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా నిర్వహించడానికి తల తలపెట్టినాము. ఆ, ద- దాని వేదిక వచ్చేసరికి హనుమకొండ చౌరస్తా మెయిన్ రోడ్డుకున్నటువంటి అశోక కాన్ఫరెన్స్ హాల్. సమయం త్రీ పిఎం, మూడు సాయంత్రం మూడు గంటల నుంచి కార్యక్రమం మొదలవుతుంది. ఆ, ఇందుకు గాను మేము కవితా అంశంగా ఏమున్నది, కవితాంశం ప్రపంచానికి ఏమవుతారు అనేది మా ఆ, ఉపశీర్షిక. ప్రధాన శీర్షిక ప్రపంచ శాంతి కవుల సమ్మేళనం. దీని కింద కవులు ప్రపంచానికి ఏమవుతారు అనేది ఉపశీర్షిక. దీనిపైన మేము తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కవి సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కవులు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంటుంది. వారికి ఆ రోజున కవి సత్కారం ఉంటుంది. అట్లాగే ఆ ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అత్యుత్తమంగా వచ్చినటువంటి కవితలను మా సంస్థ తీసే సావనీర్ పరంగా యుఎన్ఓ వరకు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు యుఎన్ఓ వరకు కూడా పంపించే పంపించబోతున్నాం. కాబట్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కవులు తెలుగులో, ఉర్దూలో, హిందీలో, ఇంగ్లీష్లో బహుభాషా కవి సమ్మేళనం ఏ భాషలో అయినా పర్వాలేదు, మేము ఇచ్చిన కవితాంశాన్నిపై కవితలు రాసి ఆ, మాకు పంతొమ్మిదో తారీఖు లోపల, మేము నంబర్లు ఇస్తున్నాం దీని కింద, మాకు పంపిస్తే వాటి ఆధారంగా మేము ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుని మా కార్యక్రమాన్ని సజావుగా నడిపించుకుంటాం. ఇది వివరాలు.